మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః. మనం ముందుగా శంకరాచార్య వారు, రామానుజాచార్య వారు, మధ్వాచార్య వారు, త్రిమతాచార్యుల వారికి నమస్కారం చేసుకొని మనం ఈ జ్ఞానం ద్వారా భక్తి, భక్తితో జ్ఞానం అనేటువంటి కార్యక్రమంలో మనం కొన్ని విషయాలు చర్చించుకుంటున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం పదవ భాగంలోకి వచ్చాం. తొమ్మిది భాగాల్లో కూడా కొన్ని విషయాలు చర్చించుకున్నాం. ఇటువంటి ఇవి పురాణ సంబంధమైనటువంటి వాటిల్లో జ్ఞానం అనేది మనం చర్చించుకుంటున్నాం. ఈ పురాణ ప్రవచనాలు కూడా కాదు కాబట్టి ఇటువంటి కొంచెం జ్ఞానమైన విషయాలు మనం పది మంది మన మిత్రులకి అందరికి కూడా షేర్ చేయండి తప్పనిసరిగా. ఈ షేర్ చేయటం వలన కొన్ని విషయాలు మనం వాళ్ళు చర్చించుకున్నట్లు అవుతుంది. వాళ్ళ అభిప్రాయాల ద్వారా కానీ రాయటం ద్వారా కానీ మనం కొంచెం చర్చించుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ విధంగా మనం పదో భాగంలో చూసినట్లయితే ఈ యొక్క మనం దీని గురించి డిస్కస్ చేస్తున్నాం. బ్రాహ్మణస్య ముఖమాసీత్ బాహురాజన్యకృత ఊర్తదస్య ద్వైస్య పద్భాగం శూద్రోజాయిత అనే గురించి మనం చర్చించుకుంటున్నాం. ఇందులో పద్భాగం శూద్రోజాయిత అనే గురించి మనం విపులంగా చెప్పుకున్నాం. అంటే ఈ యొక్క సంఘస్వరూప పరమాత్మ ఎలా ఉన్నాడో సంఘంలో అది మనం వివరించి చెప్పుకున్నాం. దాంట్లో ఈ భాగాలకు సంబంధించినట్టుగా నాలుగు వర్ణాల వారు ఎలా ఉన్నారు అని చెప్పుకుంటూ నాలుగు వర్ణం వచ్చేప్పటికి శూద్రుల దాకా వచ్చి మనం క్రితం భాగంలో చర్చించుకున్నాం. ఈ యొక్క శరీరం మొత్తం కూడా ఈ కాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, పాదాల మీద ఆధారపడి ఉంటుంది. ఎటు వెళ్ళాలన్నా కూడా శరీరం కదలాలి, కదిలి అక్కడికి వెళ్ళి వాడు పని చేసుకుని రావాలి. కాబట్టి మిగతా భాగాలు చేయడం అంత ఒక ఎత్తు, ఈ భాగం పాదాలు కాళ్ళు చేయడం అనేది ఒక ఎత్తు. అంటే సంఘస్వరూపం సంఘం అంతా కూడా ఈ పాదాల మీద ఆధారపడి ఉంది. అంటే వాళ్ళు చేసేటువంటి కష్టం, కాయ కష్టం, వాళ్ళు చేసేటువంటి శారీరక శ్రమ, మరి అంకిత భావం, మరి అట్లా దాని మీద ఆధారపడింది. రైతులు కానివ్వండి, కార్మికులు కానివ్వండి, వీళ్ళంతా కూడా మొత్తం వస్తారనమాట. అందుకనే మనం చెప్పుకున్నాం కదా, కర్షకులు, రైతులు, అన్నదాతలు అని. కాబట్టి కృషి వలరు, వాళ్ళు చేసేటువంటి కృషి వలన మన సమాజానికి ఎంతో మేలు జరుగుతుంటుంది. ఈ విధంగా మనం ఈ యొక్క నాలుగు వర్ణాల గురించి చెప్పుకోవడం జరిగింది. అయితే ఇంకా మరి ఇంకా కొన్ని కులాల వారు కూడా ఉన్నారు అని మనకి తెలుస్తుంది. వాళ్ళు ఎలా ఉద్భవం జరిగింది అంటే అది ఇప్పుడు కొన్ని ఈ లక్ష సంవత్సరాల నుంచి వస్తున్న తరుణంలో ప్రతి దాంట్లో కూడా నాలుగు వర్ణాల వారు ప్రకారం సమాజం నడవాలి అని ఒక రాజశాసనం నడుస్తూ ఉండేది. ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలి అని అప్పట్లో.
దానికి సంబంధించి మనుస్మృతి, అది ఇంకా స్మృతులు చాలా ఉన్నాయి. మనుస్మృతి అనేటువంటిది అది చాలా వివాహ సంబంధించినది, ఇప్పుడు అది కాదు. ఇప్పుడు మనం దాని లెక్కలో తీసుకోకూడదు. ఇప్పుడు తీసుకుని పరాశర స్మృతిని తీసుకోవాలి. కాబట్టి అప్పుడున్నటువంటి సమాజానికి అనుగుణంగా అప్పుడు ఆ యొక్క మనుస్మృతి నడిచింది. సో దాని విమర్శలు చాలా ఉన్నాయి, దాని మీద వివరణలు చాలా ఉన్నాయి. అట్లనే అంటే ఏ సమయంలో జరుగుతుందో వాతావరణ పరిస్థితులు, కాలమాన పరిస్థితులు బట్టి, సమాజం యొక్క స్వరూపాన్ని బట్టి ఆ ధర్మం అలా నడుస్తుంది అని కొంతమంది చెప్పి ఉన్నారు, కొంతమంది చెప్పడం జరిగింది. ఇంకా ఇప్పుడు మనం కొన్ని వర్గాల వారు మరి ఆర్థికంగా వాళ్ళ పరిస్థితులు బాగాలేవు కాబట్టి వాళ్ళకి కొన్ని సౌకర్యాలు ఇస్తున్నాం. వాళ్ళు ఒక వందేళ్ళ తర్వాత డెవలప్ అయిన తర్వాత మనం ఒక వంద సంవత్సరాల తర్వాత చూసామనుకోండి, అందరూ డెవలప్ అయి ఉన్నారు వా వారంతా కూడా, ఈ సౌకర్యాలు తీసుకున్న వారంతా కూడా. అప్పుడు మనం మనం వెనక్కి వెళ్ళి ఈ సిచ్యువేషన్ని, ఈ పరిస్థితిని విమర్శిస్తే బాగుండదు. ఇప్పుడు అనుగుణంగా జరుగుతుంది, నడుస్తుంది ఇప్పుడు నడిచేటువంటి రాజ్య విధానం, రాజ్యాంగంగా. మనం ఒక వంద సంవత్సరాల తర్వాత అందరూ డెవలప్ అయిన తర్వాత వెళ్ళి అప్పుడు అట్లా ఉండేది ఇట్లా ఉండేది అని విమర్శిస్తే కుదరదు. అంటే కాలమాన పరిస్థితులు బట్టి, ఆ యొక్క సమాజ స్వరూపాన్ని బట్టి ఆ రచనా విధానం, న్యాయ రచనా విధానం, రాజ్యాంగ విధానం ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అలా మనం వివరణ తీసుకున్నట్లయితే ఈ విధంగా మనం ఈ నాలుగు వర్ణాలు వచ్చిన తర్వాత కొంతమంది ఎలా రావడం జరిగిందంటే ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలని చెప్పాం కదా. అయితే కొంతమంది క్షత్రియులు రాజధర్మాన్ని నిర్వర్తించకుండా, రాజరక్షణ నిర్వర్తించకుండా వాళ్ళు ఏదో కొన్ని వ్యాపారాలు లేకపోతే ఇంకేదో వ్యవహారాలు చేసుకోవటం వలన, అంటే విలాసాలు, కొంతమంది ఇతర వ్యాపారాలు, ఇతర వ్యాకులతలు, ఇతర సంబంధమైనటువంటి విషయాలు చేసుకోవటం వలన ఆ క్షత్రియ సంబంధమైన వాళ్ళని, అంటే రాజ్యం కాపాడాలి. వాళ్ళు ధర్మం ఏంటంటే రాజ్యాన్ని రక్షించాలి, రాజ్యాన్ని కాపాడాలి, దీనులను రక్షించాలి, పాపాత్ములను శిక్షించాలి, రాజ్య సంబంధం చూసుకోవాలి. వీళ్ళు ఏం చేశారంటే చేయలేదు, ఆ పని చేయలేదు. చేయకుండా వాళ్ళు వేరే ఇతర కార్యకలాపాల్లో ఉండటం వలన కొంతమంది రాజులు వాళ్ళ వాళ్ళని ఏం చేశారంటే వెలివేశారు. అదొక విధానం. రెండో విధానం ఏంటంటే వాళ్ళ సంతానం ఎక్కువైపోయింది. ఇప్పుడు వాళ్ళకి చాలామంది భార్యలు ఉండేవారు రాజులకి అని చెప్పుకుంటారు. అట్లా కూడా సంతానం ఎక్కువైంది. ఈ ఎక్కువ అవటం వలన ఏమైందంటే వీళ్ళు వ్యాప్తి చెందుతున్నారు. వ్యాప్తి చెందినప్పుడు రాజ్యాల దగ్గర కొట్లాట వచ్చినప్పుడు కూడా కొంత బయట ప్రదేశాలు, అడవుల ప్రదేశాలు ఇచ్చేశారని ఒక ఒక వాదం నడుస్తుంది. నేను చెప్పే వాదం కాదు ఇది, చదివింది తెలుసుకుని చెప్తున్నాను అనుకోండి ఈ విషయంలో మాత్రం. అయితే వాళ్ళకి ఇచ్చేశారని. ఇంకో వాదంలో ఏం జరుగుతుంది అంటే ఎవరి వృత్తి వాళ్ళు చేయలేదు కాబట్టి వాళ్ళు వెలివేశారు. వెలివేసామన్నారు, వాళ్ళు ఊళ్ళోకి రావద్దు, మీరు గ్రామ బయట గ్రామ బహిష్కరణ చేశారు. చేస్తే వాళ్ళు క్షత్రియులు కాబట్టి, వెలివేసినటువంటి క్షత్రియులు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే అడవులు బయటే ఉండిపోయి అక్కడే ఒక రాజ్యంలా నిర్మించుకొని అక్కడ దొరుకుతున్నటువంటి పశుపక్షాదుల్ని వాటిని కూడా మాంసం భక్షణ అవి చేసుకుంటూ అక్కడ దొరుకుతున్నటువంటి మరి అనేక రకాలైనటువంటి మద్యపాన సంబంధమైన సురపాన సంబంధం పుచ్చుకుంటూ వాళ్ళు అక్కడక్కడే తిరగటం మొదలుపెట్టారు. అంటే గ్రామానికి దూరంగా ఉండటం మొదలుపెట్టారు. అంటే అక్కడ కొన్ని నిర్మాణాలు చేసుకుని కొన్ని ఇళ్ళు కట్టుకుని అక్కడ ఉండిపోయారు. అంటే వాళ్ళు ఎవరు అంటే వెలివేసిపోయినటువంటి క్షత్రియులు, అంతేగాని వేరేం కాదు. అంటే ఆ రాజధర్మం పాటించదు కాబట్టి వెలివేశారు. వాళ్ళు ఒక కులంగా రాను రాను వచ్చేసింది సమాజంలో. ఎందాక పోయారంటే వీళ్ళ మూర్ఖత్వం, వాళ్ళు ఎప్పుడెప్పుడో బయట ఉన్నారు కాబట్టి వాళ్ళని మనం కలుసుకోకూడదు అనేటువంటి స్థాయికి తీసుకురావడం జరిగింది. అంతేగాని వాళ్ళు కూడా క్షత్రియులే, వాళ్ళు కూడా క్షత్రియులే. ఇంకా పైకి వెళ్ళి దూరం వెళ్ళిపోయిన వాళ్ళు, అలా అలా అడవిని చేయించుకుంటూ వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళు రకరకాల సంచార జాతులు ఎక్కడెక్కడో కలిసి మెలిసిపోయి మొత్తం వీళ్ళు దాంట్లో కలిసిపోయి దాంట్లో వీళ్ళు కలిసిపోయి డెవలప్ అయినటువంటి వాళ్ళు సంచార జాతులు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. ఈ రెండు రకాలైనటువంటి తెగలు మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఏ విధంగా అయినటువంటి ఈ రాజధర్మము సంఘస్వరూప పరమాత్మలో వాడు చేయాల్సిన వృత్తి, ఆ రోజుల్లో ఎవడి వృత్తి వాడు చేయాలని కఠినంగా ఉండేది ఒకప్పుడు నడిచేది ఈ స్మృతులు ఆ టైంలో. ఒకడు వృత్తి ఇంకోటి వృత్తి ఒకటి చేయకూడదు, అసమానతలు వస్తాయనో ఏమొస్తాయనో ఆర్థిక సంబంధమైన వ్యవస్థ లావాదేవీల తేడాలు వస్తాయనో ఎందుకు అప్పట్లో అలా జరిగింది. అది మూఢత్వమో లేకపోతే అది మరి అనాగరికతో నాగరికతో మనం ఇప్పుడేం చెప్పలేము. కాబట్టి అలా వచ్చినటువంటి ఇంకా కొన్ని కులాలు, ఈ నాలుగు కులాలు కాక ఇంకా కులాల వారు కూడా ఉన్నారు. వీరందరూ కూడా సమాజానికి మరి అన్ని అంగాలంటి వారే. ఎవరి పని ఎవరి వృత్తి వారు చేస్తేనే సమాజం నిలబడుతుంది. కాబట్టి అందరూ గొప్పవాళ్లే, అందరిలోనూ భగవంతుడున్నాడు, అందరూ కూడా భగవత్ స్వరూపాలే. అయితే దీంట్లో ఏమైందంటే కొన్ని కొన్ని విషయాల్లో మరి దూరం పెట్టారు కాబట్టి వా ఆ యొక్క వాళ్ళని ఆ ఆ వెలివేసిన క్షత్రియుల్ని వాళ్ళు వేరే కులంగా చెప్పుకోవడం మొదలుపెట్టారు. చెప్పుకున్న తర్వాత వాళ్ళని అన్ని విషయాలు రానిపోయినప్పటికీ కూడా కొంతకాలానికి ఏమైందంటే ఈ బ్రాహ్మణుల్లోనే కొన్ని విషయాలు తెలుసుకొని మరి ఇది ఖచ్చితంగా కరెక్ట్ కాదు అని చెప్పి సంఘ సంస్కరణ చేసి మళ్ళీ వాళ్ళ కోసం అనేక రకాలైన సిద్ధాంతాలు పట్టుకొచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సంఘ సంస్కర్తలు కూడా చాలామంది బ్రాహ్మణుల్లో ఉన్నారు. ఆ విధంగా మరి సంఘ సంస్కరణ జరిగింది. అప్పుడు మనం ఇట్లా అన్ని రంగాల్లో కూడా మరి వీళ్ళు ఏం చేశారంటే మనం చెప్పుకున్నాం, యుద్ధ రంగాల్లో కానివ్వండి, ఈ యొక్క పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, దేన్ని చూసుకున్నా కూడా ప్లాన్ గీసేవాడు ఒకడు, పోషించేవాడు ఒకడు, రక్షించేవాడు ఒకడు, కృషి చేసేవాడు ఒకడు, ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పుకున్నాం. అలా ఈ యొక్క విషయజ్ఞానం పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, చదువుకునే వాళ్ళు, కాస్త ఈ మార్గం మంచి మార్గం తెలుసుకుని కనిపెట్టిన వాళ్ళు, కష్ట ఆ విధంగా మేధస్సుతో పనిచేసే వాళ్ళని బ్రహ్మజ్ఞానం చేసుకున్న వాళ్ళని బ్రాహ్మణులు అన్నారు. వాళ్ళు కులంగా ఏర్పడ్డారు మనం చెప్పుకున్నాం. అయితే దాంట్లో కూడా ఇట్లా అన్ని రంగాల్లో విషయజ్ఞానం, విషయం పరిజ్ఞానం, మరి విషయ వస్తుజ్ఞానం, గుణం, ఇవన్నీ జ్ఞానస్వరూపంగా వీళ్ళు తెలుసుకుని వచ్చారనమాట. దాంట్లో ఏమిటంటే దీంట్లో మళ్ళీ భాష, వేషం, పద్ధతి, జ్ఞానం, దైవం, చదువు, శిక్షణ, మరి కొత్త విషయాల ఆవిష్కరణ, వైద్యం, కళలు, పాలనా సూత్రాలు, శ్రద్ధ, అన్ని రంగాల్లో నైపుణ్యం, విస్తరణ, అభివృద్ధి, నీతి నియమాలు, ఇలా ఎన్నో మనకి పైనుంచి కింది స్థాయి వరకు కూడా వాళ్ళ నుంచి వ్యాప్తి చెందాయి. ఆ చదువుకున్న వర్గం ఉన్నారే వాళ్ళు నుంచి వ్యాప్తి చెందాయి. కాబట్టి ఇప్పుడు చూడండి, భాష అనేటువంటిది ఈ చదువుకోని వాళ్ళ టైంలో ఒక రకంగా ఉంటుంది, మనం చదువుకున్న తర్వాత ఒక రకంగా ఉంటుంది. కాబట్టి భాష నుంచి మరి వస్తు వేషభాషల దగ్గర నుంచి కూడా చదువు అనేటువంటి జ్ఞానం తీసుకున్నట్టయితే మారిపోతాయి, మార్చుకుంటాడు. సరే, మార్చుకోలేని వాడు మనం ఏం చేయలేమండి. ఇప్పుడు చదువుకోను చదువుకోకముందు చక్కగా కాకరకాయ అన్నట్టు, చదువుకున్న తర్వాత కీకరకాయ అన్నట్టు. కాబట్టి దాని విషయం మనం వదిలేద్దాం. కానీ సాధ్యమైనంత నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి వాళ్ళు కూడా ఊహించేది ఏంటంటే చదువుకున్నవాడు కొంచెం జ్ఞానం ఉంటుంది, జ్ఞానం వలన బుద్ధి ఉంటుంది, బుద్ధి వలన వాడు మంచి మార్గంలో నడుస్తాడు అనేటువంటి ఒక మనకి ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి ఆ విధంగా ఈ వేషభాషలో గౌరవం, వివేకం, బుద్ధి, క్రమశిక్షణ ఇవన్నీ కూడా మరి ఈ యొక్క చదువుకున్నటువంటి ఒక వర్గం నుంచి మనకి వ్యాప్తి చెంది వచ్చాయి. కాబట్టి కొన్ని కొన్ని సంస్కరించబడ్డాయి, కొన్ని కొన్ని కొత్త ఆవిష్కరణలు జరిగినాయి. ఇవన్నీ కూడా సమాజంలో జరిగినాయి. జరిగిన తర్వాత కొంతకాలానికి కొన్ని మూఢనమ్మకాలు వచ్చినాయి. ఆ మూఢనమ్మకాలు పోగొట్టడానికి కూడా ఈ యొక్క బ్రాహ్మణుల నుండి సంఘ సంస్కర్తలు చాలామంది వచ్చారు. ఏదైతే వీళ్ళు అనుకున్నారో ఈ యొక్క ఈ బ్రహ్మజ్ఞానం వల్లనే, వీళ్ళ చేసిన వల్లనే ఏవో మనకి వచ్చినాయి అనుకోవటం అనేది జరిగింది. మరి అట్లా అనుకున్నప్పుడు ఇలా కూడా అనుకోవాలి కదా. వాళ్ళలో కూడా సంఘ సంస్కర్తలు చాలామంది వచ్చారు. వచ్చి సంఘాన్ని మళ్ళీ బాగు చేయాలని చెప్పేటువంటి చాలామంది మహానుభావులు వచ్చారు. దాంట్లో చాలామంది ఉన్నారు. ఈ యొక్క ఈ త్రిమతాచార్యులలో కూడా చాలా కృషి చేశారు. దాంట్లో ఈ రామానుజుల వారు కూడా చాలా కృషి చేశారు, అన్ని వర్గాలను కలుపుకుపోవడానికి, అన్ని వర్గాలకు కూడా మరి భక్తి జ్ఞానం చెందాలని చెప్పి ఈ త్రిమతాచార్యులు చేసినటువంటి ఆవిష్కరణలో ఎక్కువ శాప ఎక్కువ సింహభాగం ఎక్కువ భాగం రామానుజుల వారు చేశారని మనకి చరిత్రలో తెలుస్తుంది. ఈ విధంగా మనం ఇలా అట్లా జరిగినప్పుడు కూడా మోడర్న్ సిద్ధాంతంలో మనం ఆధునిక చూసుకున్నట్లయితే కూడా ఈ యొక్క అంబేద్కర్ని తయారు చేసి అంబేద్కర్ తయారు చేసింది కూడా ఒక బ్రాహ్మణుడు, అంబేద్కర్ గురు అంబేద్కర్ గురు బ్రాహ్మణుడు. అట్లనే మరి పూలే, జ్యోతిరావు పూలే గురువు కూడా బ్రాహ్మణుడు. రైదాస్ అని ఉన్నారు, వారు గురువు కూడా బ్రాహ్మణుడే. కాబట్టి ఈ యొక్క జ్ఞానం అనేది ఎంత గొప్పదంటే ఆ గొప్పతనం వలన ఒక ఒకళ్ళని తీర్చిదిద్ది సమాజంలో ఒక పనికొచ్చే విధంగా సమాజాన్ని అభివృద్ధి చెందే సమసమాజ స్థాపన కోసం పాటుపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మానసిక శ్రమ, శారీరక శ్రమ ఈ రెండింటిలోనూ కూడా అవసరమైనటువంటి రెండు శ్రమ పడేటువంటివి. అయితే ఈ యొక్క ఈ రెండిట్లో కూడా మరి ఈ యొక్క ఈ నాలుగు వర్ణాల వారు, ఇతర కులాల వారు అందరి యొక్క అభివృద్ధి ఉండటం వల్లనే సమసమాజ స్థాపన జరుగుతుంది, సమాజ నిర్మాణం జరుగుతుంది అని చెప్పి ఈ యొక్క సంఘ సంస్కర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వలన అన్ని కులాలను కూడా సంస్కరించాలి, అన్ని కులాల వారు కూడా ఉన్నతికి రావాలి అని మనం ఆధునికంలో చాలా కృషి చేశారు అందరూ కూడా. ఆ విధంగా అన్ని కులాల్లోనూ పరమాత్మ ఉన్నాడు, అన్ని కులాలు కూడా పరమాత్మ యొక్క భాగాలే, అన్ని జీవుల్లోనూ పరమాత్మ ఉన్నాడు, అందరిలోనూ పరమాత్మ ఉన్నాడు, అన్ని కులాలు గొప్పవే అనే సిద్ధాంతం తెలుసుకోవడం కోసం చాలామంది సంఘ సంస్కర్తలు కృషి చేశారు. మనం ఇంకా కొన్ని విషయాలను వచ్చేటువంటి భాగంలో తెలుసుకుందాం.
కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క మన ఈ చర్చా కార్యక్రమాన్ని తప్పనిసరిగా షేర్ చేయండి. స్వస్తి. శ్రీహకాంతాయ కళ్యాణ నిధయే నిధేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కర్కటే ఫలఫల్గుణ్యాం తులసికానోద్భవాం పాండే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. సర్వే జనాః సుఖినో భవంతు.